అంటే ఏం చెప్పాలి నాకు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్గా జాయిన్ అవ్వడం జరిగింది. గుంటూరు జిల్లా అతి ప్రాముఖ్యమైన జిల్లా ఆంధ్ర రాష్ట్రంలో. ఇక్కడ అంతకుముందు కొంతకాలం సబ్ కలెక్టర్గా, కొంతకాలం జాయింట్ కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి జిల్లా కలెక్టర్గా ప్రభుత్వం ఉద్దేశించిన కార్యక్రమాలు మరియు ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా సమర్థవంతంగా అమలు చేయడానికి, జిల్లా ప్రజలకి జిల్లా యంత్రాంగాన్ని అన్ని వేళలా అందుబాటులో ఉంచే విధంగాను, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల విద్య, వైద్యం మరియు ఇతర ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, పులిచింతల కావచ్చు, ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా సమర్థవంతంగా కంప్లీట్ చేసి ప్రభుత్వానికి అప్పచెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ మేరకు జిల్లా యంత్రాంగాన్ని సమాయత్తం చేయడం జరుగుతుంది.
ఓకే, colector గారు వచ్చారు కాబట్టి.